హన్మకొండ జిల్లా పరకాల ప్రముఖ క్షేత్రమైన శ్రీ కుంకుమేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 17న జరగనున్న మహారుద్ర యాగాన్ని ప్రజలందరి సహకారంతో విజయవంతం చేయాలని ఆలయ చైర్మన్ కొలుగురి రాజేశ్వరరావు, యాగ కమిటీ చైర్మన్ ఎర్ర లక్ష్మణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాగశాల సమయపాలన పరిశీలన, మహారుద్రయాగశాల నిర్మాణ పనులను Parakala RDO doctor Narayana, tahsildar Vijayalakshmi, municipal commissioner K Sushma, CIV Kranthi Kumar, అగ్నిమాపక శాఖ అధికారులు ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రుద్రయాగ కమిటీ కన్వీనర్ గందె రవి, కోశాధికారి భద్రయ్య, కో కన్వీనర్ ఆమదాలపల్లి అశోక్ గౌడ్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు కొయ్యడ శ్రీనివాస్, చిట్టిరెడ్డి వెంకటరెడ్డి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మా రేంజ్లో ఇది అటు కోసం నుండి ఇటు కోసం.
ఫోటో అంతే.
వీడియో.
వీడియో తీయాలనా?
వీడియో లోగోలు ఎప్పుడు పెడతావు? ఇప్పుడు మాట్లాడు.
పరకాల పట్టణ ప్రజలకు అందరికీ కూడా మహారుద్రయాగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పరకాల పట్టణంలో ప్రముఖ శైవక్షేత్రమైనటువంటి శివాలయంలో కుంకుమేశ్వర దేవస్థానం యందు మహారుద్రయాగం సంకల్పం చేసుకోవడం జరిగింది. పరకాలకు సంబంధించిన ఈ ప్రాంత వాసులందరికీ కూడా, మన ప్రజలందరూ కూడా బాగుండాలి, పరకాల పట్టణ వాసులంతా కూడా బాగుండాలి, వారి కుటుంబ సభ్యులు అంతా కూడా బాగుండాలి, వారి పిల్ల పాపలతో మంచిగా ఉండాలనే ఆలోచనతో, వారి ఈ ప్రాంత వ్యాపార అభివృద్ధి కూడా బాగా జరగాలనే ఆలోచనతో పెట్టుకోవడం, సంకల్పం చేసుకోవడం జరిగింది. మొన్న 3వ తారీఖే ఉండే జరిగేది, ఎందుకంటే ఆ తుఫాన్ కారణంగా కొంచెం మనకు ఇబ్బంది జరిగింది కాబట్టి దాన్ని పోస్ట్ పోన్ చేసుకుని రేపు 17వ తారీఖు రోజు మహారుద్రయాగం అనేది సంకల్పం చేసుకుని ముందుకు పోవడం జరుగుతున్నది. పరకాల పట్టణంలో పండుగ వాతావరణంతో ప్రతి ఇంటి ఇంటి నుంచి వెళ్ళి ప్రతి కుటుంబ సభ్యులు కూడా వస్తున్నారు. ఒక దాదాపు 10-15 వేల మంది ఈ యాగానికి వచ్చే ఆలోచన ఉన్నది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతున్నది. అన్ని కూడా శాఖలతోని మున్సిపాలిటీ కానీ, రెవెన్యూ కానీ, పోలీసు కానీ, ఫైర్ కానీ, ఇది మన ఇవి కానీ వీళ్ళందరితోని కలుపుకొని మేమంతా కూడా సమైక్యతో ఆలోచన చేసుకుంటూ ముందుకు పోతున్నాం. భక్తులకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా మంచిగా చూసుకుంటున్నాం. భోజన వసతి కూడా కల్పిస్తున్నాం. నీటి వసతి కానీ, భోజన వసతి కానీ, ఇక్కడ ఉండే అన్ని ఏర్పాట్లు కూడా అన్ని శాఖలతోని సమన్వయంతో ముందుకు పోతున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో కూడా ఆయన ఆలోచన కూడా తీసుకొని మేము ముందు పోవడం జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా సకాలంలో విచ్చేసి ఈ యాగంలో కూర్చునే దంపతులు కాదు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యాగంలోకి వచ్చి యాగం చూసుకున్న వారి పాపాలన్నీ కూడా నశించిపోతాయి అనేది ఒక నమ్మకం ఉన్నది. కాబట్టి మనందరం కూడా పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో ప్రతి కుటుంబం కూడా ఒక పండుగ వాతావరణంలో వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ, బంధువులందరూ కూడా పిలుచుకొని బంధువులతో సహా ఇక్కడికి వచ్చి దీన్ని చూసి తరించాలనే ఉద్దేశంతో మేమంతా కూడా సంకల్పం తీసుకొని.